నిన్న సాయంత్రం Telangana రాష్ట్రంలో మనం గతంలో ఎప్పుడు కూడా చూడలే, టీఆర్ఎస్ కాలంలోనే చూస్తున్నాం ఈ హత్య రాజకీయాలు. నిన్న మనం Telangana వచ్చి అభివృద్ధి చేసుకొని 4 కోట్ల మంది బతుకులో బాగు చేసుకుందాం అనుకున్నాం. కానీ గత 10 సంవత్సరాలుగా రాక్షస పాలన సాగిస్తూ వారు చేసిన దోపిడీ మీద ప్రశ్నించిన వారిని హత్య చేసే వరకు దిగజారిన రోజు నిన్నటి రోజు. నిన్న నాగవల్లి Rajalinga Murthy అనే సామాజిక కార్యకర్త క్రూరంగా హత్య చేయబడడం, అది కూడా సాయంకాలం వేట అందరూ చూస్తుండగానే హత్య గావించబడడం చాలా బాధాకరం. దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, Telangana ప్రజల పక్షాన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇతని కేసు మీకు తెలుసు, 35,000 నుంచి 35,000లో అయిపోయే కాళేశ్వరం ప్రాజెక్టుని 1,35,000 కోట్లకు పెంచి దోసుకున్న దాని మీద ఆయన కోర్టులో ఫైట్ చేస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. అది ఆర్గ్యుమెంట్స్ కూడా నడుస్తున్నాయి. అందులో KCR, Harish Rao తో పాటు ఇంకా ముగ్గురి పేర్లు, మొత్తం ఐదుగురిని దోషులుగా చేసి వారు కోర్టులో కేసు వేయడం జరిగింది. Medigadda కుంగిపోతూ 1,00,000 కోట్ల ప్రజాధనం వృధా అయిందని చెప్పి అతను ఒక సామాజిక కార్యకర్తగా కేసు వేయడం, దాని మీద రెగ్యులర్గా వాదనలు నడుస్తుండడం, దానికి స్క్వాష్ చేయాలని KCR గారు కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. గతంలో ఈ కేసు కూడా మొన్న కూడా 11/2/2025 మొన్న ఫిబ్రవరి 11th రోజు కూడా హియరింగ్ ఉండే డిస్ట్రిక్ట్ సెషన్ జడ్జి Bhupalapally దగ్గర. నిన్న హత్య జరగడం నిజంగా టీఆర్ఎస్ హత్య రాజకీయాలు, టీఆర్ఎస్ కుళ్ళు రాజకీయాలతో పాటు మా ప్రభుత్వం వచ్చిన 2-3 రోజులకెళ్ళే ఈ ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే కార్యక్రమం పెట్టుకొని ప్రతిపక్ష నాయకుడున్న పెద్ద మనిషి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండి ఫామ్ హౌస్కి పరిమితమై కొడుకుని అల్లుని రోడ్ల మీద వదిలిపెట్టి ఓ 10 మంది చిల్లరగాళ్ళను వదిలిపెట్టి ప్రభుత్వం మీద లేనిపోని అభాండాలు వేస్తూ అవన్నీ ఒకవైపు, కానీ నిన్న జరిగిన హత్య మాత్రం చాలా బాధాకరం. దీనికంటే ముందు సంజీవ్ రెడ్డి అనే అడ్వకేట్ కూడా హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. అది కూడా అనుమానాస్పద మృతిగానే ఉన్నది. ఈరోజు జరిగిన హత్య మీరు టీవీలలో ఇప్పుడు మీరు చూడండి, మీకు కూడా చూపిస్తాం. ఇప్పుడు చనిపోయిన లింగమూర్తి భార్య కూతురు క్లియర్గా పోలీసులు ప్రజల సమక్షంలో ఈ హత్య 100కి 100 వాళ్ళు Gandra Venkataramana Reddy గారు చేపించిందే. వాళ్ళ బిడ్డ ఆ భార్య మొత్తం వీళ్ళ వెనుక KCR KTR ఉండి Harish Rao గారు ఉండి ఈ కేసు హియరింగ్ వస్తున్నది, దీని మీద శిక్ష దీని మీద దోషులుగా తేలుతారు కాబట్టి కిరాయి హంతకులతో చేపించిండ్రు. ఎవరు కూడా స్థానికులు ఇంత ధైర్యం చేయరని చెప్పి ఓపెన్గా భార్య బిడ్డ క్లియర్గా ఏడుస్తూ రోధిస్తుంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా చలించిపోతున్నాం. ఇలా Telangana 4 కోట్ల మంది ప్రజలు, 4 కోట్ల మంది తెలుగు వాళ్ళ డాటర్ తినండి మీరు ఎంత క్లియర్గా ఉన్నదో.
ప్రాజెక్ట్ మీద కేసు వేసింది. ఈ రోజు నేను కేసు గెలిచేదంట. వచ్చి జీర్ణించుకోలేక ఇట్లా బీఆర్ఎస్ నాయకులు మొత్తం కలిపి ఈ KCR KTR కి పెట్టిన వీళ్ళ నుంచి Gandra Venkataramana Reddy నుంచి ఇక్కడికి గుండాలు ఇక్కడ ఉన్న వాళ్ళకి అసలు ఇక్కడ వాళ్ళకి సీన్ లేదు. వాళ్ళు ఇక్కడ పెట్టించి వాళ్ళ అట వాళ్ళంతా ఇట్లా చంపించింది దాన్ని. వాళ్ళు మాత్రం ఎంతకాలం
వినిపించమంటారా మళ్ళీ వినిపించమంటారా? క్లారిటీ వచ్చిందా మళ్ళీ మీకు?